Welcome to N C N news. నా పేరు పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. రేపటి నుంచి శ్రీ కోటసత్తెమ్మ తల్లి తిరునాళ్లు ప్రారంభం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం Thimmarajupalem గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కోటసత్తెమ్మ తల్లి అమ్మవారి తిరునాళ్ల మహోత్సవాలు రేపటి నుండి ప్రారంభం కానున్నాయని ఆలయ ప్రధాన అర్చకులు శివకోటి కామేశ్వర అప్పారావు శర్మ తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన NCN ఛానల్ రిపోర్టర్తో మాట్లాడారు. ఈ నెల నాలుగవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు ఐదు రోజులు శ్రీ కోట సత్తెమ్మ తల్లి తిరునాళ్ల మహోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. రేపు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు Devasthanam founder family member Devulapalli Ravishankar దంపతులచే వైదిక స్మార్త ఆగమ ఆచారం ప్రకారం కలశ స్థాపనతో ఉత్సవాలు ప్రారంభమవుతాయని, అనంతరం అమ్మవారికి ఏకాదశ రుద్రాభిషేకాలు, లక్ష కుంకుమార్చన, మహానివేదన, నీరాజన మంత్రపుష్పాలు చేయబడుతుందని తెలిపారు. ఈ తిరునాళ్ల ఐదు రోజులు ఉదయం చండీ పారాయణం, సాయంత్రం చండీ హోమం జరుగుతుందని తెలిపారు. కావున యావన్ మంది భక్తులు అందరూ విచ్చేసి అమ్మవారిని దర్శించుకుని ఈ తిరునాళ్ల మహోత్సవాలను కన్నులారా వీక్షించి అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని ఆలయ ప్రధాన అర్చకులు అప్పారావు శర్మ కోరారు.
ఆ ఫోటో తీయండి. జూమ్ తగ్గించండి, జూమ్ తగ్గించండి. ఫోటో కొట్టండి అది. ఓకే.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ కోటత్యాంబికాదేవ్యై నమో నమః. హ్రీంకారాసన గర్భితానలసకాం సౌం క్లీం కళాం బిభ్రతీం సవర్ణాం వరదారిణీ వరసుధాధూతాం గ్రోత్రోజలం వందే పుస్తకవాసమంకుశధరం సద్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం. శ్రీ కోటత్యాంబికాదేవి నమో నమః. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం Thimmarajupalem గ్రామంలో వేయించేసి ఉన్న సర్వమంగళ స్వరూపిణిగా విరాజిల్లుతున్న మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూప శ్రీ కోటసత్తెమ్మ అమ్మవారి దేవాలయంలో నేను ప్రధానర్చకుడిగా పనిచేయుచున్నాను. నా పేరు శివకోటి వెంకట కామేశ్వరప్పారావు శర్మ. ఈ అమ్మవారికి మార్గశర పౌర్ణమి నాడు అమ్మవారు కనబడటం జరిగింది. ఆ రోజునే ఈ అమ్మవారిని పుట్టినరోజుగా భావించి తిరునాళ్లుగా ఐదు రోజులు కార్యక్రమం చేస్తూ ఉంటారు. ఈ కార్యక్రమం సందర్భంగా రేపు అమ్మవారికి ఈ వంశపారంపర ధర్మకర్త అయిన Devulapalli Ravi Shankar గారి ఇంటి దగ్గర నుంచి అమ్మవారి దగ్గరికి స్వస్తి వేద స్వస్తితోటి మంగళ వాయిద్యాలతోటి వారి ఇంటి దగ్గర నుంచి ఈ అమ్మవారి దేవస్థానం దగ్గర తీసుకొచ్చి మొట్టమొదటిసారిగా ఆయన చేత కొబ్బరికాయ కొట్టించి అమ్మవారి యొక్క తలుపులు తీయడం జరుగుతుంది. అది ఎప్పటి నుంచో వస్తున్న ఆచారంగానే ఉంది. ఈ సందర్భంగా అమ్మవారికి ఫస్ట్ మొదటి పూజగా అమ్మవారికి వాళ్ళు స్వయంగా వాళ్ళు చేసుకుంటారు. అనంతరం ఈ అమ్మవారి సన్నిధానంలో లక్ష కుంకుమ పూజ జరుగుతుంది. పూర్తయిన తర్వాత సాయంత్రం వరకు కూడా ఈ కార్యక్రమం అవుతుంది. సాయంత్రం సుమారుగా ఎనిమిది అవుతుంది. ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం కా కావున ఈ అమ్మవారికి క్షేత్రపాలంగా విరాజిల్లున్న శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి వారికి మధ్య నుంచి ఈ అమ్మవారికి శారీ చీర అనే కార్యక్రమంతో వచ్చి అమ్మవారికి శారీ చీర అమ్మవారికి తిరునాళ్ళ సందర్భంగా అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది. అలాగే ఈ నిడదవోలు గ్రామ దేవత అయిన నంగాలమ్మ వారి దగ్గర నుంచి కూడా వారి కమిటీ వారందరూ కూడా శారీ చీర తెచ్చుకొచ్చి అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది. అలాగే ఆరో తారీఖు శనివారం రోజున ఈ అమ్మవారికి nidadavolu గ్రామస్తులైన కిరాణా మర్చెంట్ సంఘం వారిచే శారీ చీర కార్యక్రమం కూడా జరుగుతుంది. అనంతరం ఏడవ తారీఖు ఆదివారం రోజున రాజమండ్రి నుంచి అందరూ కూడా అమ్మవారికి బోనాల స్వరూపంగా అమ్మవారికి సారీ చీర కార్యక్రమం తెచ్చి ఈ అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది. అలాగే ఈ ఈ కార్యక్రమంలో తిరునాళ్ళ సందర్భంగా ఎనిమిదవ తారీఖు సోమవారం సాయంత్రం గరగోత్సవం జరుగుతుంది. ఈ గరగోత్సవానికి విశేషంగా భక్తులు పాల్గొని అమ్మవారు దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తూ ఉంటారు. కానీ భక్తులందరూ కూడా ఈ తిరునాళ్ళ సందర్భంగా అమ్మవారిని దర్శించుకుని అమ్మవారికి ఆశీస్సులు తీసుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.